Satyavedu నియోజకవర్గం బుచ్చినాయుడు కండ్రిగ మండలంలో తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థి కోనేటి ఆదిమూలం ఇంటింటి ప్రచారం నిర్వహించారు. రాష్ట్రంలో వైసీపీ అరాచక పాలనను అంతమొందిద్దామని సత్యవేడు టీడీపీ అభ్యర్థి కోనేటి ఆదిమూలమన్నారు. టీడీపీ పార్టీ మండల అధ్యక్షుడు సుధాకర్ నాయుడు, క్లస్టర్ ఇన్ఛార్జ్ కన్నయ్య నాయుడు, మాజీ జడ్పీటీసీ సునీత సుధాకర్ నాయుడు ఆధ్వర్యంలో మొదటిగా ఎన్టీఆర్ నగరం నుండి ప్రచారం ప్రారంభించారు. కమ్మవారి పాలనకి చెందిన వైసీపీ కార్యకర్త ప్రసాద్ నాయుడు, అదేవిధంగా తలారిపెట్టు చెందిన ఉప సర్పంచ్ రమాదేవి తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. ఇంటింటి ప్రచారంలో టీడీపీ సూపర్ 6 పథకాలను ఓటర్లకు వివరించారు. ఈ సందర్భంగా కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి కోనేటి ఆదిమూలం మాట్లాడుతూ ల్యాండ్, ఇసుక, మైనింగ్, గంజాయి, రేషన్ బియ్యం అక్రమ రవాణాతో కోట్లు ఆర్జించారు అని ఆరోపించారు. మద్యపాన నిషేధం చేశాకే ఓట్లు అడుగుతానని జగన్ మాట ఇచ్చి నేరుగా ప్రభుత్వమే మద్యం అమ్మి ప్రజాధనం దోచుకోవటం దారుణమన్నారు. వైసీపీ మేనిఫెస్టో హామీలు 99% అమలు చేశామని జగన్ అబద్ధాలు చెబుతూ ప్రజలను మోసం చేస్తున్నాడని మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు మునిచంద్రారెడ్డి, జనసేనకు పార్టీకి చెందిన మండల ప్రెసిడెంట్ భాషా, టీడీపీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
ప్రతి ఒక్కరు గెలబోతున్నారు. గెలిచిన తర్వాత 2024 జూన్ 4వ తేదీ కమిటీలు ఈ వేళకంత రిజల్ట్ వస్తుంది. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కాబోతారనే విషయాన్ని దృష్టి పెట్టుకోండి. మన మెసేజ్ ఎలా ఉండాలంటే బస్ స్టాండ్లు పోయినా, హోటల్ కాడ పోయినా, టీ అంగడి కాడ పోయినా, సంతకు పోయినా, మన మిత్రులతో పోయినా, ఎక్కడ పోయినా ఎక్కి కూర్చుంటే బస్సులో ఈసారి ఎవరు వస్తారు, చంద్రబాబు ముఖ్యమంత్రి అవుతారు అని బాబును మళ్ళీ రప్పిస్తాం. బాబు వస్తున్నాడు, మంచి చేస్తాడు, రైతులకు చేస్తాడు, విద్యార్థులు చేస్తాడు, మహిళలకు చేస్తాడు, ఎస్సీలకు చేస్తాడు, ఎస్టీలకు చేస్తాడు, ప్రతి కుటుంబాన్ని ఆదరిస్తాడు. కాబట్టి ఈసారి మార్పు రావాలా. నేను శాసనసభ కొన్ని గ్రామాలు అడుగుతున్నారు అంటే కాలు లేదనో, ట్రైన్ అది సిమెంట్ రోడ్ లేదనో, రోడ్ లేదనో అడుగుతున్నారు. వాస్తవమే అది, వాళ్ళు అడగడం తప్పు లేదు, నేను కూడా ఒప్పుకుంటున్నాను. శాసనసభ్యుడిగా మీకు అందరికీ తెలుసు, ఏదో బట్టలు ఎక్కాడు, దాన్ని ఇచ్చుకుంటూ పోయినాము. చేతి ఇచ్చాడు, ఆశ ఇచ్చాడు, పెన్షన్ ఇచ్చాడు. అంటే ఆ పెన్షన్ కూడా ప్రతి సంవత్సరం పెంచాడు కాబట్టి 200, 250, అది కడపటి సంవత్సరం 3 ఇచ్చాడు. అంతకుముందు చంద్రబాబు నాయుడు 2000 ఇచ్చాడు. ఈరోజు అందుకే గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ చేసుకుంటేనే 4000 ఇచ్చే కార్యక్రమం తీసుకొస్తున్నాడు. వికలాంగులకి 6000 చాలు, జీవితకాలం అంతా కూడా ఒక నెలకి 6000 రూపాయలు మహానుభావుడు ఇస్తే లక్ష తినేసి ఆరోగ్యం చూసుకోవచ్చు. ఇలాంటి సందర్భాలు మంచి పథకాలు.
మనీ చేసుకుంటాను. మనందరూ కూడా రాత్రి పగలు కష్టపడి 10 రోజులు నిద్ర ఉండకూడదు, పండుకోకూడదు, కష్టపడదాం. ప్రతి ఒక్క నాయకుడు కష్టపడాలా. కష్టపడి ఎవరైనా ఇటాలా ఉన్న వాళ్ళ ఇంటికి వెళ్ళి మనం కోఆర్డినేట్ చేసుకొని, అయ్యా పవిత్రం ఓటు, ఈ పవిత్రం ఓటుని ఒకటి సైకిల్కి, ఒకటి బీజేపీ అభ్యర్థి వరప్రసాద్ గారికి వేసి అఖండ మెజార్టీ గెలిపిస్తే మన నియోజకవర్గం అన్ని రకాలు చేస్తానని చెప్పి కార్యకర్తలందరూ కూడా మనస్ఫూర్తి చెప్తున్నాం.